ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, పచ్చి కొబ్బరితో పొడి అన్నమాట. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్ టేస్ట్ అయితే. ఇంకా మనము పప్పు లేకపోయినా ఓన్లీ పొడితే తినేయచ్చు అనమాట. ఇంకా చాలామంది పచ్చి కొబ్బరితో చట్నీ అయితే చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇది పొడి అనమాట. మనము చట్నీ అయితే వాటర్ వేసి చేసుకుంటాం, ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా చేసుకోవాలన్నమాట. చూడండి, హాఫ్ కొబ్బరి అయితే తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి అంతా తీసి బాగా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా మిర్చి ఎక్కువ తీసుకున్నాను అనుకోద్దండి, అవి అయితే కారం తక్కువ ఉన్నాయండి, అందుకే ఎక్కువ తీసుకున్నాను. మిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక ఉల్లిపాయ తరిగి వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత చింతపండు కొంచెం, ఇంకా లాస్ట్లో జీలకర్ర. ఇప్పుడు ఇంకా రుచికి సరిపడా రాక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మొత్తం యాడ్ చేసిన తర్వాత బాగా మెత్తగా మిక్స్ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మిక్స్ అయితే పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత బాండీలో ఆయిల్ వేసి ఫస్ట్ శనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలి. మనకు దీంట్లో పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్ తినేటప్పుడు, కాబట్టి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి వేసేసి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా పొడి పొడిగా అవుతుంది బాగా ఫ్రై అయిన తర్వాత. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా పచ్చి కొబ్బరి మన ఇళ్ళలో ఉండనే ఉంటుంది కదా ఎప్పుడు ఒకసారి. ఇది ఇంకా 2 డేస్ అయినా చెడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా మనకు రైస్లోకి ఏమీ లేనప్పుడు ఈ దీంతోనే తినేయచ్చు అనమాట. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.